నిర్వహించడానికి కారణం ఏమంటే ఈ హత్య కేసులో అంటే పంతొమ్మిదవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగో తేదీన పెద్దరవాణ్యం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేసన్న యొక్క ఆ సేకర్ణ యొక్క ఉప్పర ఉల్లి సేకర్ణ యొక్క హత్య కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది మీకు అందరికి తెలిసిన విషయమే ఆ రోజు అంటే పద్దెనిమిదో తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి సేకరణ అనే వ్యక్తి అతని ఇంటి ముందు పెద్ద అరివానం గ్రామంలో అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి మరణించినాడు ఆ విషయం పంతొమ్మిదో తేదీ మాకు ఫిర్యాదు అందింది ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకుని విచారణ మొదలు పెట్టడం అయింది ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది సాక్షులను విచారించినాము తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము అతనికి ఇద్దరు భార్యలు అనేది మీకు తెలిసిన విషయమే రెండో భార్య రెండో భార్య ఆమెకి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో గొడవలు జరిగిన ఇంతకు ముందు ఆమెను ఆమె బంధువుల యొక్క కాల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ హత్యకు బాధ్యురాలు కాదని తెలిసింది వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది తర్వాత ఈరోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ విఆర్ఓ గారి వద్దకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాకు అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రక్షించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గర తీసుకొని వచ్చినారు తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను మేము విచారిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది నేరానికి కారణం ఏమంటే ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది బాధ్యత దగ్గర లేదు తర్వాత వాళ్ళు చేసే అంగడి కూడా మూతపడింది తర్వాత వాళ్ళు వాళ్ళు అది కూడా మూతపడింది సరైన జీవనాధారం లేదు తర్వాత నేను నాకు బతుకుతేరు లేదు కాబట్టి నన్ను నాకు రెండు ఎకరాలు రాసేయండి నేను చిన్నవాడి పిల్లలు కూడా నేనే సాగుతున్నాను కాబట్టి రెండు ఎకరాలు రాసేయండి రెండెకరాలు నా తదనంతరము ఆ పిల్లలకే ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు రెండెకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తా గానీ నీకెందుకు రాసిస్తాను అన్నాడు ఒక ఏట కొట్టినాడు అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు ఒకేట కొట్టినాడు ఆమెకి ఎప్పుడు కొట్టని భర్త ఆ రోజు కొట్టినందుకు శని ఆ అతను కొట్టి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆమె కొద్దిగా కోపం వచ్చి ఇంట్లో ఉన్న కొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని మూడు సార్లు ఇట్లా కొడవలతో